ఉదయకాల ప్రార్ధన. భూమి ఆకాశము సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, నిత్యము మాపై కృప కనికరములు జాలి దయ చూపుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, గడిచిన రాత్రి కాలమంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడారు తండ్రి. ఏ అపాయము ఏ ఆటంకములు రాకుండా మమ్మల్ని కాచి కాపాడి మాకు క్షేమకరమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, ఈ దినమంతయు యేసయ్య ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి యేసయ్య. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏమి మాట్లాడినా ప్రభువా, నీ నామానికి మహిమకరముగా మేము ఈ దినమంతయు జీవించుటకు సహాయము చేయండి. మా మాట తీరును సరిచేయండి, మా ప్రవర్తనను సరిచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అవును యేసయ్య తండ్రి, మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచన చెప్పే గొప్ప దేవుడవుగా మాకున్నారు. స్తోత్రాలు యేసయ్య. నీ మార్గంలో నీ నీడలో నీ చిత్తం చొప్పున మేము నడిచినట్లయితే తండ్రి మాకు అద్భుతమైన ఆలోచనలను దయచేయగలిగిన గొప్ప దేవుడవు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మీ దృష్టి మా పైన ఉన్నట్లయితే యేసయ్య మేము ఎలాంటి స్థితిలో ఉన్న మంచి ఆలోచనలే ఆలోచించగలిగే శక్తి జ్ఞానము మాకు ఇస్తారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. దేవా, మేము నడవవలసిన మార్గములంతటినీ మాకు తోడై ఉండండి. మేము వెళ్ళే మార్గంలో మా ఆలోచనలు కాకుండా యేసయ్య నీ ఆలోచనల చొప్పున మేము ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు, వారి మీద దృష్టి ఉంచి వారి ఆలోచనలను ప్రభువా మీరు సఫలపరచండి యేసయ్య. వారికి మంచి ఆలోచనలను దయచేయండి దేవా. నీ ఆలోచనల చొప్పున ఆ కుటుంబాలను కట్టుకొని వారు సమృద్ధిగా జీవించుటకు నీ కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ముట్టండి యేసయ్య. అది దీర్ఘకాలిక రోగాలైనను, మంచాల పడి ఉన్నను, ఐసీయూలో హాస్పిటల్లో ఉన్న వారినైనను యేసయ్య మీరు ముట్టండి. అరి కాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంను, ప్రతి బలహీనతను తీసివేసి మంచి ఆరోగ్యాలను దయచేయండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి. గర్భఫలము లేని వారికి మంచి బహుమానాలను దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, కుటుంబ గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంతి సమాధానము కలిగి వారు జీవించుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. ఎక్కడెక్కడైతే పరిచర్య లేదో ప్రభా, అక్కడ మీ పరిచర్య వెలుటకు సహాయం చేయండి. మీ వార్త సువార్త వెలుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, అధికారులను కూడా జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమంగా ఈ దినమంతయు కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.